హలో! ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఇక ఈరోజు నేను చూపించే టిప్ వచ్చి అందరికీ బాగా యూజ్‌ఫుల్ అయ్యేటువంటి టిప్. రాబోయేది ఎలాగో వర్షాకాలం, వింటర్ సీజన్. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరం కూడా అప్పుడప్పుడు జలుబు, దగ్గులతో, ముక్కు దిబ్బడితో ఇబ్బంది పడుతూ ఉంటాం కదా! ఇదైతే అందరికీ బాగా యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ ఈరోజు కొంచెం ముక్కు దిబ్బడగా ఉంటే నేను ఆల్రెడీ ట్రై చేశాను. నాకు వర్కౌట్ అయ్యింది. అందుకనే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏం లేదండి, కొన్ని miriyalu తీసుకొని ఇలా స్పూన్‌లో కానీ, పిన్నీస్‌తో కానీ దేనికో ఒకదానికి గుచ్చేసుకొని బాగా వేడి చేయండి గ్యాస్ స్టవ్ మీద పెట్టి. వేడి చేసిన తర్వాత మనకి పొగొస్తుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా! పొగలా వస్తుందనమాట. ఇప్పుడు ఆ పొగని I mean అంటే ఆ మిరియాలను మనం తీసుకొని మన ముక్కుకి దగ్గరగా కొంచెం పెట్టుకొని పీలిస్తే ముక్కు దిబ్బడ నుంచి 90% రిలీఫ్ వస్తుందండి. చాలా బాగా వర్కౌట్ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్లాస్టిక్ డోర్స్ మీద సబ్బు మరకలు పడుతూ ఉంటాయి కదా! షవర్ చేసినప్పుడు అలా ఈ విధంగా మరకలు ఇవి పోగొట్టడానికి చాలా ఇబ్బంది పడాల్సిన సిట్యుయేషన్ అనమాట. ఇంకా taps మీద అలా లైమ్ స్కేల్ పడిపోతూ ఉంటుంది కదా! మాది బేసిక్‌గానే శుద్ధ వాటరు. సో, ఇంకా చూడండి ఎలా ఉందో. ఇంకా ఈ taps ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాల్స్ మీద అంటే ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ కూడా నేను కొన్ని షేర్ చేస్తున్నాను. ఏదైనా మనం కష్టపడాలి. కాకపోతే అది కావాల్సిన రిక్వైర్మెంట్స్ కొంచెం ఎక్కువున్నాయి. దీనికైతే ఓన్లీ 2 ఇంగ్రీడియెంట్స్ అండి. సో, అది ఎలా చేశాను, ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాననమాట. దీనికి ఇవి అందరిళ్ళలోనూ ఉండేదివే. నాకు తెలిసి మాక్సిమం అందరూ యూజ్ చేసేవే. కాకపోతే ఇక్కడ మనం కొంచెం కష్టపడాలి. అంతకు మించి ఇంకేం లేదు. బట్ ఏమనుకోకండి. అంత taps అంతా మురికిగా అయ్యేంత వరకు ఏం చేశాను అని మాత్రం అడగకండి. అన్ని పనులు చేస్తాం కానీ బాత్రూమ్ కడగాలంటే ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది కదా! సో, ఇంకా లేట్ చేయకుండా ఇంకైతే టిప్ చూపిస్తానండి. ఇక్కడైతే వాడేసిన నిమ్మకాయలున్నాయి కదా! nimmakayalu, ఉప్పు ఈ రెండే మేజర్ ఇంగ్రీడియెంట్స్ అండి. బట్ వెనిగర్ ఎందుకు పక్కన పెట్టాను అంటే అది ఎందుకో కూడా మళ్ళీ చూపిస్తాను. దాంతో కూడా మనకి యూజ్ ఉందనమాట. బట్ ఇప్పుడైతే ప్యూర్‌గా నేనైతే వెనిగర్ అయితే యూజ్ చేయట్లేదు. 100% మనం ఈ ప్లాస్టిక్ డోర్స్ క్లీన్ చేసుకోవడానికైతే మనకు అవసరం లేదనమాట. సో, నిమ్మకాయి, ఉప్పు 2 తీసుకొని ఆ నిమ్మకాయకి ఉప్పు అద్దేసుకొని డోర్ అయితే రబ్ చేసేసుకోండండి. ఇంకా ఏం ఎక్స్‌ట్రా ఇంగ్రీడియెంటే అవసరం లేదనమాట. సో, ఇదైతే ఇంత నీట్‌గా వస్తదని నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. చాలా నీట్‌గా వచ్చింది. ఇంకొకటి కూడా ఏంట్రా అంటే నేను అబ్జర్వ్ చేసింది అంటే మొండి మరకలు కొంచెం లేట్‌గా అంటే ఆల్రెడీ మనం రుద్ది రుద్ది విసిగిపోయి ఉంటాం కదా! అలాంటి మరకలు పోవట్లేదు గానీ బట్ మనం ఇంకొంచెం ప్రెషర్ అప్లై చేసినా I mean అంటే ఇంకా రాను రాను అంటే ఇప్పుడు వీక్లీ ఒక ట్వైసో, థ్రైసో మనం అలా కడుగుతూ ఉంటే కూడా మనకి నీట్‌గా వస్తాయి అని అనిపించింది. ఇక్కడైతే మాత్రం ఇంత రిజల్ట్ వస్తుందనైతే నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. చాలా నీట్‌గా వచ్చింది డోరు. అలానే ఇప్పుడు సేమ్ దాన్నే నేను తీసుకొని నేను బాత్రూమ్ టైల్స్ అంటే వాల్స్ ఇందాక చూపించాను కదా! అవి క్లీన్ చేశాను. ఎట్ the same టైమ్ అండి, రియల్లీ మీరు నమ్మండి, నమ్మకపోండి, సేమ్ ఆ ఉప్పు, ఆ నిమ్మకాయలు వాటితోనే నేను ఫ్లోర్‌ని కూడా రుద్దాననమాట. ఆల్రెడీ చెమ్ముంటుంది కదా! ఫ్లోరుని కూడా రుద్దాను. ఎంత నీట్‌గా వచ్చిందో. యాక్చువల్లీ నాకు అన్ని నిమ్మకాయలు వేస్ట్ అది అనేసినానంటే ఒక రూ. 10కి నాకు ఇక్కడైతే అంటే పాడైపోయే నిమ్మకాయలుంటాయి కదా! ఈ రోజు రేపట్లో పాడైపోయే నిమ్మకాయలుంటాయి కదా! అవి ఒక 10 రూపీస్ ఇస్తే నాకు ఒక 18 ఇచ్చారండి. 18 వల్ల ఆ 18 కట్ చేసుకొని వాటితో నేను యూజ్ చేశాను. ఆ రిజల్ట్ అయితే మాత్రం ఔట్‌స్టాండింగ్ అనమాట. బాగొచ్చింది.
ఇంకా దాని తర్వాత ఇలా వాటర్ పోసేసి అయితే కడిగేస్తున్నాను. నేను ఇంకేం స్క్రబ్ గిబ్బు ఏం తీసుకోలేదండి. గ్లౌజ్ వేసుకున్నాను. బట్ ఎందుకో తెలియదు ఇరిటేషన్ వచ్చింది. బట్ మీరు కూడా గ్లౌజ్ కానీ కవర్ కానీ ప్రిఫర్ చేయండి. చూస్తున్నారు కదా, అంటే 100% అని చెప్పను, 85% అయితే నీట్గానే వచ్చిందండి. ప్లాస్టిక్ డోర్ అయితే ఇందాక నేను చూపించిన దానికి బిఫోర్ ఆఫ్టర్ ఆల్రెడీ చూస్తున్నారు కదా మీరు. నాకైతే చాలా నీట్గా అనిపించింది. దీనికైతే ఇంకా వేడి నీళ్ళు, నిమ్ముప్పు ఇలా ఏమీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంత ఫాస్ట్గా వచ్చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇలా ఒక కవర్ తీసుకున్నానండి. కవర్ని ఏదన్నా గ్లాస్లో పెట్టుకోండి. దాంట్లో నేను ఇందాక చెప్పాను కదా వెనిగర్ పోసుకోండి. అంటే రిక్వైర్ క్వాంటిటీ అండి, ఇంతే క్వాంటిటీ పోసుకోవాలని ఏం లేదు, మితంగా చూసి పోసేసుకోండి. దాంట్లో కొంచెం కొంచెంగా సోడా ఉప్పు వేసుకోండి. ఎందుకంటే ఒక్కసారిగా వేస్తే పొంగిపోతుంది కదా మనకి. సో అందుకోసం కొంచెం కొంచెం నిమ్మప్పు I mean sorry soda ఉప్పు వేసేసుకొని మనకు కొంచెం దాంట్లోనే నిమ్మరసం, ఇందాక నేను చెప్పాను కదా ఆల్రెడీ పాడైపోయిన nimmakayalu తీసుకొని వచ్చాను నేను అని, ఆ నిమ్మకాయని ఈ విధంగా కట్ చేసేసుకొని రసం అనేది పిండేసుకోండి. బాగా రసం పిండేసుకొని ఆ నిమ్మ చెక్కను కూడా దాంట్లోనే వేసేయండి. వేసేస్తే నెక్స్ట్ వచ్చి మనం దీన్ని ఏం చేస్తాం రా అంటే ఆ కవర్ని అలానే కవర్ అంటే గ్లాస్లో పెట్టున్నాం కదా, దాన్ని తీసేసి ఇక్కడ taps కానీ షవర్స్ కానీ ఏవైనా మనకి షవర్ హెడ్లు ఇలా కొంచెం ఇలా లైమ్ స్కేల్ పట్టేసి ఉంటాయి కదా, వాటన్నిటిని ఏం చేస్తారా అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కవరు దానికి కట్టేసేయండి అనమాట. కట్టేసేసి ఒక 1 hour or 2 hours as your wish అండి ఉంచేసేయండి. ఉంచేసి తర్వాత దాన్ని తీసేసి స్టీల్ పీస్తో రుద్దండి. స్టీల్ పీస్తో రుద్దకుండా పోతే ఆ గార మరకలు అనేది పోదనమాట. సో మనకు ఆ మరకలు పోవాలి అనేసి అంటే ఖచ్చితంగా మనం రుద్దాల్సిందే, రుద్దకుండా ఏ మరక పోదు. అదే చెప్తున్నాను నేను కూడా, రుద్దండి. రుద్దిన తర్వాత మాత్రం ఇక్కడ చూడండి కవర్లో నేను ఆ ట్యాప్ పెట్టంగానే మీకు కనిపిస్తుందో లేదో బుడగలు వచ్చేస్తున్నాయి. ఆ మడ్డి చాలా వరకు అండి, అంటే కంప్లీట్గా పోయిందని అయితే నేను అనను కానీ బట్ మరీ ఇదివరకు ఉన్నంత పచ్చంగా అలా అయితే లేదు. ఎంత మనం రెగ్యులర్గా గిన్నెలు కడిగినా కూడా మనం రుద్దుతాం కదా, అలా కూడా ఏం లేదనమాట. ఇప్పుడు నేనైతే బిఫోర్ ఆఫ్టర్ కూడా చూపిస్తాను. నాకైతే భలే రిజల్ట్ అనిపించిందండి. బట్ దీనికైతే నేను 100 out of 80 marks ఇస్తానమాట. సో కంప్లీట్గా పోలేదు కదా, సో అందుకోసం అనమాట. నాకైతే బాగా నచ్చింది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? ఇంకా నాకు రిజల్ట్ ఎలా వచ్చిందనేది నేను నెక్స్ట్ చూపిస్తాను.